Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. రోడ్డు మీద మీరు కారులోనో ఇతర వాహనంలోనో వెళ్తుంటే, అర్ధరాత్రి పూట వెళ్తుంటే, ఏ సాయంత్రమో వెళ్తుంటే, చీమ చీకటి ప్రాంతంలో ఎదురుగా సడన్గా మీకు ఒక పులి కనిపిస్తే ఎలా ఉంటుంది? సరే, పులులు సహజం, పులులు రోడ్ల మీద వస్తున్నాయి పోతున్నాయి. కానీ ఆ పులి బిడ్డ ఇది నా అడ్డా అంటూ అక్కడే తిష్ట వేసుకుంటే, అక్కడే తిరుగుతుంటే, రోడ్డుకు అడ్డంగానే అది అటు ఇటు తిరుగుతుంటే ఎంత మాత్రం పక్కకు జరగకపోతే ఎలా ఉంటుంది? ఇలాంటి సంఘటనే ఆదిలాబాద్లో జరిగింది. ఆదిలాబాద్ తాంసీలో ఒక రిజర్వాయర్ పక్కన రోడ్డు నుంచి ఒక వాహనం వెళ్తుంటే ఒక పులి కనిపించింది. సరే, అక్కడ పులులు కనిపిస్తుంటాయి, పులులు అక్కడ సహజం, పులులు ఇప్పుడు ప్రజల్లో కలిసిపోయాయి అక్కడ, ఇలా అనొచ్చు మనం. కానీ ఆ పులి ఆ వాహనానికి ఏమైనా భయపడిందా? ఆ వాహనం హారానికి ఏమైనా భయపడిందా? లేదే, ఇది నా అడ్డా అంటూ ఆ రోడ్డుపై అలా తిరుగుతూనే ఉంది. అటు వెళుతుంది, ఇటు వెళుతుంది, ఇది నా రోడ్డే, మీరెందుకు వచ్చారన్నట్టుగా ఆ పులి అక్కడ హల్చల్ చేసింది. దీంతో అక్కడ వాహనాలు ఆగిపోయాయి, ట్రాఫిక్ ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఆ పులి తీరిగ్గా పచార్లు చేస్తూ అటు ఇటు విహరిస్తూ వెళ్ళిన తర్వాతే వాహనాలు ముందుకు సాగాయి. ఆదిలాబాద్లో ఇది చాలా కామన్ పాయింట్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఏ ప్రాంతంలోనైనా ఎప్పుడు ఎక్కడ పులి కనిపిస్తుందో తెలియదు, ఎవరిపై దాడి చేస్తుందో తెలియదు. ఈ వార్తలు గత 2 నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. పులి కామన్ పాయింట్. మనుషులు పులులు అక్కడ కలిసి సహజీవనం చేస్తున్నట్టే కనిపిస్తుంది. కానీ రోడ్ల మీద అప్పుడప్పుడు ఇలా పులి హల్చల్ చేస్తే చూడ్డానికి కాస్త ఆసక్తిగా ఉంటుంది. అక్కడున్న వాళ్ళకి, ఆ వాహనాలు ఉన్న వాళ్ళకి వాళ్ళు సరదాగా వీడియో తీసినా సరే వాళ్లకు ఎక్కడో కొంత భయం ఉంటుంది. ఎంతైనా పులి కదా.